Star Maa ఛానల్లో ఈ ఏడాది mothers day promo అదిరిపోయింది. ట్రైలర్ చూసి సినిమా ఎలా ఉంటుందో చెప్పేయొచ్చు అన్నట్టుగా mothers day ఎపిసోడ్స్ ఎలా ఉండబోతుందనే దానిపై భారీ నిడివితో ప్రోమో వదిలింది స్టార్మా. బుల్లితెర సెలబ్రిటీస్ మదర్స్ని ఈ మదర్స్ డేకి ఆహ్వానించి ఎమోషన్స్ పిండేశారు. వచ్చే ఆదివారం మే 12న mothers day. మాతృమూర్తులందరికీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ స్టార్మా ఛానల్లో mothers day స్పెషల్ ప్రోమో అయితే కన్నీళ్లు పెట్టించేసింది. ప్రోమోనే ఇలా ఉంటే ఎపిసోడ్ ఇంకెంత బాగుంటుందో అన్నట్టుగా ఉంది ఈ ప్రోమో. ముఖ్యంగా అమ్మతనంలో కమ్మదనాన్ని కళ్ళకి కడుతూ మన సెలబ్రిటీలు తమ తల్లుల గురించి చెప్పటం కళ్ళు చెమ్మగిల్లేట్టుగా ఉంది. ముఖ్యంగా ప్రోమో ఎడిటింగ్లో షకీలా రియల్ లైఫ్ని కళ్ళకి కట్టిన విధానం గుండెల్ని పిండేసింది. అలాగే Karthika Deepam 2 child artist Chaitralakshmi మూగా చెవిటిదైన తన తల్లిని స్టేజ్ మీదకి తీసుకువచ్చి ఆమె కోసం పాడిన పాట అయితే కళ్ళు చెమ్మగిల్లేటట్టు చేసింది. అలాగే ఎన్ని జన్మలెత్తినా అమ్మగానే ఉండాలి, మానస్ లాంటి కొడుకు తల్లిగానే ఉండాలంటూ బ్రహ్మముడి మానస్ తల్లి చెప్పిన మాటలు ఎమోషన్స్ పండించాయి. రోహిణి తన తల్లి కోసం ఇంటిని కొని గిఫ్ట్గా ఇవ్వటం, రోహిణి తల్లి వేసిన పంచులు నవ్వు తెప్పించాయి. రోహిణి ఫన్ అంటే రోహిణి తల్లి డబుల్ ఫన్ అన్నట్టుగానే ఉంది. బ్రహ్మముడి రాహుల్ తన తల్లి కాళ్ళకి 30 ఏళ్ల తర్వాత గజ్జెలు కట్టి ఆమెతో డ్యాన్స్ చేయించిన సీన్ అయితే అదిరిపోయింది. మొత్తానికి star Maa mother's day promo అయితే అదిరిపోయింది.